kumbarashi వారికి మే 17 శనివారం రోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, అలాగే రేపటి రోజున మీరు జరగబోయేటువంటి పరిణామాలు ఏమిటి అనేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే ఒక వ్యక్తి తప్పకుండా చేతులు జోడించి దండం పెట్టబోతున్నారు, ఆ వ్యక్తి గురించి మీకు తెలియనటువంటి ఎన్నో విషయాలను తప్పకుండా మీరు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. అలాగే మనం తప్పులు తెలిసి తెలియనట్లుగా చేసే తప్పులు కొన్ని అయితే ఏముంది లేని చేసేటువంటి పొరపాట్లు కొన్ని, ఇలా మీ జీవితంలో ఏంటంటే కొన్ని రకాలైనటువంటి నష్టాలు జరగడానికి మీరే కారణమవుతున్నారు. కాబట్టి అలాంటివన్నీ కూడా సరి చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అన్ని వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకోబోతున్నాం. kumbarashi వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. అలాగే కామెంట్ బాక్స్లో ప్రతి ఒక్కరూ ఓం నమఃశివాయ అని ఒక చిన్న కామెంట్ కూడా తప్పకుండా రాయండి. ఇక kumbarashi వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ముందుగా kumbarashi వారి వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే kumbarashi వారు ఎవరైనా బాధపడుతుంటే అసలు చూడలేరనమాట. చాలా తెలివితేటలు కూడా వీరికి ఎక్కువగా ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ వ్యక్తులకు ప్రస్తుతం అయితే గోచార ఫలితాలు చాలా బాగున్నాయండి. అంటే మీరు తెలివితేటలతో సకాలంలో పనులు పూర్తి చేస్తూ ఉంటారు. వీరికి ఉన్నది అంటే తెలివితేటలు వీరి పెట్టుబడులుగా మారతాయి. అంతేకాదు, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా అద్భుతమైనటువంటి గోచార ఫలితాలు అయితే తప్పకుండా ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. ఈ kumbarashi లో జన్మించినటువంటి వ్యక్తులు కొన్నిసార్లు మొండిగా కూడా పనులను పూర్తి చేస్తూ ఉంటారు. అలాగే ప్రణాళికలు వేసుకుంటూ ఉంటారు. ఈ రాశివారు చాలా మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వారు. కాకపోతే కొన్ని పనుల వల్ల చుట్టుపక్కల వారితో చాలా ఎక్కువగా మోసపోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఇప్పటికైనా ఈ రాశి వారికి మంచి రోజులు రాబోతున్నాయి. ఇక మీరు గ్రహాల అనుకూలత వల్ల అన్ని రకాలుగా సుఖమే సంతోషంగా జరుగుతుందన్నమాట. స్నేహితులు, కుటుంబ సభ్యులు అంటే వీరికి చాలా ఇష్టం. వారి యొక్క సలహాలు కానీ ఏవైనా కానీ మీకు కొంత సానుకూలమైన మంచి ఫలితాలు పొందే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక గతంలో మీరు డబ్బులకి చాలా ఇబ్బంది పడ్డారు. ఎన్నో రకాలైనటువంటి కష్టాలను కూడా చవి చూశారు. ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. ప్రతి కష్టం నుంచి, ప్రతి నష్టం నుంచి కూడా మీకు డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. డబ్బు చేతిలో నిండుగా ఉంటుంది. ఇక అవసరాలకు మించి డబ్బు మీ చేతిలో ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి డబ్బుంది కదా అని ఎక్కువగా మీరు ఖర్చు అయితే చేయకండి. మీరు చాలా నిదానస్తులు, చాలా మర్యాదస్తులు, చాలా గౌరవంగా పద్ధతిగా వారి పని వారు చేసుకుంటూ వెళ్ళిపోయేటువంటి మంచి మనస్తత్వం కలిగినటువంటి వారిగా చెప్పుకోవచ్చు అనమాట. చాలా సైలెంట్గా ఉంటారు. వీరిలో కొంతమంది ఎవరన్నా అంటే తెలిసిన తెలియని తనంతో కొంచెం గడుసుతనంగా ఉన్నా కూడా వారిలో ఒక యవ్వనం వయసు 30 సంవత్సరాలు అంటే అలా దాటి వచ్చినప్పటి నుంచి చాలా వరకు కూడా ఏదైనా సరే బాగా తెలిసిన వారుగా అంటే సైలెంట్గా అయ్యేటువంటి స్థితి అయితే తప్పకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు సమాజంలో అదే నడుస్తుంది. మనం బాగుండాలి, పక్క వాళ్ళు మాత్రం బాగుపడకూడదు అనేటువంటి భావన అయితే ఉంటుంది కదా. మీరు ఏంటంటే మీకు ఏంటో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ కలలో కూడా నాశనం అయిపోవాలని ఎప్పుడు కూడా వీరు అనుకోరనమాట. అలాంటి మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరికి దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు, ఎన్నో ఎదురు దెబ్బలు ఎదురైనప్పటికీ కూడా వీరు మంచితనమే వీరికి మంచి చేస్తుందన్నమాట. రేపటి రోజున ఒక వ్యక్తి తప్పకుండా మిమ్మల్ని చేతులు జోడించి దండం పెట్టబోతున్నారు. ఆ వ్యక్తి గురించి మీరు తప్పకుండా తెలుసుకుంటారు. ఇంకా ఆ వ్యక్తి మిమ్మల్ని ఎప్పుడెప్పుడు ముంచెత్తాలని, అంటే ముంచేయాలని, ఎప్పుడెప్పుడు మిమ్మల్ని బాధ పెట్టాలని, ఎప్పుడెప్పుడు మీరు నాశనం అవుతుంటే చూడాలని కలలు కంటున్నటువంటి ఆ వ్యక్తి మీకు ఇంతకుముందు కూడా ఎదురై ఉంటారు. వారు మీ బంధువులలో ఉన్నవారు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, మీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, మీ కుటుంబ సభ్యులే కావచ్చు. మిమ్మల్ని చూసి ఓర్వలేక, అంటే మీరు బాగుపడుతుంటే అసలు చూడలేకపోతూ ఉంటారనమాట. మీ చేతికి అధిక మొత్తంలో ధనం వచ్చిందని వారు చాలా అంటే చాలా మనస్సులో ఒకటి పెట్టుకొని పైకి ఒకలాగా మాట్లాడుతూ మీ చుట్టే ఉండి మిమ్మల్ని ఎప్పుడెప్పుడు నాశనం చేయాలని, మీరు బాధపడుతుంటే చూడాలని, ఆనందంతో పరవళ్ళు తొక్కాలని, ఇలా మిమ్మల్ని ఎప్పుడు కూడా ఒక స్టేజ్లో బాధపడే స్టేజ్లో చూడాలని వారు కలలు కంటూ ఉన్నారనమాట. ఏదైనా మంచి సలహా వస్తుందేమో అని, అంటే ఏదైనా ఒక మంచిగా మీకు జరుగుతుందా అని వాళ్ళు ఎప్పుడు కూడా ఓర్వలేరండి. తప్పకుండా మీకు చెడు తలపెట్టాలనే చూస్తూ ఉంటారు. అలాంటి వారు మీరు ఎవరో ముందుగానే తెలుసుకుని దూరంగా ఉండడం చాలా మంచిదన్నమాట. అంటే ఇక్కడ క్లియర్గా మనం ఏంటంటే కనుక రేపటి రోజున ఆ వ్యక్తి మిమ్మల్ని ఇంతకు ముందు అంటే ఏదైనా కానీ మిమ్మల్ని బాధ పెట్టి మిమ్మల్ని నాశనం చేయాలని అనుకొని ఆ వ్యక్తి మిమ్మల్ని వారి గురించి మీరు తెలుసుకున్నప్పటికీ కూడా వారు మీ ముందు నటిస్తారనమాట. అంటే మమ్మల్ని క్షమించండి అనేలాగా మీ ముందు చేతులు జోడించి అడుగుతారు. మీరు వెంటనే కరిగిపోయి వారితో మాట్లాడడం కానీ, ఇంకా వారి ప్రవర్తన గురించి మీరు ముందుగానే మీకు తెలిసి కూడా వారితో స్నేహం చేయడం కానీ ఇటువంటి పనులైతే చేయకండి. అలా చేయడం వల్ల మీకు తప్పకుండా ప్రమాదం పొంచి ఉందని చెప్పుకోవచ్చు. ఎప్పుడు కూడా ఎవరిని గుడ్డిగా నమ్మొద్దండి. మీరు నిత్యం కష్టపడుతూ ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి మీ కష్టాన్ని మీరు నమ్ముకోండి. ఒకరిపైన ఆధారపడకండి. ఎప్పుడు ఎవరి జోలికి పోకూడదు. మనం పని చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలి. ఎవరి దగ్గర చేయి చాపేటువంటి పరిస్థితి మనకు ఎప్పుడు రాకూడదు. కానీ ఒకరి దగ్గర వెళ్ళి మాకు ఇది కావాలి అని అడిగేటువంటి పరిస్థితి మాత్రం నాకు ఎప్పుడు కూడా రాకూడదని చెప్పేసి గట్టిగా దృఢ సంకల్పంతో ఉంటారండి ఈ రాశివారు. తప్పకుండా అంటే ఒక ఏదైనా కానీ ఒక సంకేతంగా మీకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఆ వ్యక్తులు ఎప్పుడైనా మీ ముందు ఎదురైనప్పుడు మీ మనసుకు అప్పుడే తెలుస్తుంది, ఇంతకుముందు మేము వీరి వల్ల దెబ్బతిన్నాము, ఇప్పుడు కూడా దెబ్బతినకూడదు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎంత మంచిగా నటించినప్పటికీ కూడా వారి నుంచి మాకు ప్రమాదమే పొంచి ఉంది. పైకి ఒకలా, బయటికి ఒకలా, మన ముందు ఒకలా, వెనకొకలా, ఒక రకంగా మనల్ని గోతులు త్రవ్వాలని ఎదురు చూస్తూ ఉంటారనమాట అలాంటి వ్యక్తులు. అలాంటి వ్యక్తులు మీకు తప్పకుండా వారి మనస్తత్వం గురించి తెలిసే ఉంటుంది కాబట్టి దూరంగా ఉండడం చాలా మంచిదనమాట.
అలాగే మీ జీవితం అనేది అనుకూలంగా మారబోతుంది. మీ చుట్టూ ఉన్నటువంటి ప్రతికూల శక్తులు ఏవైతే ఉన్నాయో అవి కూడా తొలగిపోబోతున్నాయన్నమాట. మీ జీవితం తప్పకుండా రేపటి రోజున కొత్త మలుపు తిరగబోతుంది. ఏదో తెలియని ఒత్తిడి, గత కొన్ని రోజులుగా గుండెల్లో ఉన్నటువంటి బాధ అవన్నీ కూడా చెదిరిపోబోతున్నాయన్నమాట. అంతా కూడా అనుకూలంగా ఉంది. ఆర్థికంగా విషయానికి వస్తే కనుక ఆర్థికంగా కూడా చాలా అనుకూలంగా ఉందన్నమాట. ఏదైనా మన మదిలో కలతలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ఈ రాశి వారికి సహజమైన ధైర్యం, నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటాయన్నమాట. వ్యాపారవేత్తలకు మధ్యాహ్నం తర్వాత ఊహించని అవకాశం వస్తుంది. ఇది గతంలో మీరు ఊహించనిది కాదు. మీకు లాభం అనేది చేకూర్చేదిగా ఉంటుంది. ప్రేమలో ఉన్నవారు తమ మనస్సు లోతుల్లో ఉన్న భావాలను బయటపెట్టేటువంటి అవకాశం ప్రయత్నం అయితే చేస్తారనమాట. ఇంకా ఏదైనా కానీ అంటే వారి విశేష ఫలితాలను మోసుకొచ్చే విధంగా ఈరోజు మీకు గ్రహస్థితులు కూడా అనుకూలంగా మారుతాయండి. ఉదయం నుంచి మీ మానసిక స్థితి కూడా చాలా స్థిరంగా ఉంటూ మీరు తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తును మార్చే విధంగా కూడా తప్పకుండా ఉంటాయి. ఉద్యోగాలలో ఉన్న వారికి ప్రమోషన్స్ స్థానం మరియు ఆఫీస్లో గుర్తింపు ఏదైనా కానీ మంచి ఫలితాలు అయితే పొందేటువంటి అవకాశం ఉంది. వ్యాపారవేత్తలకు గతంలో పడిన కష్టాలకు ప్రతిఫలం తప్పకుండా ప్రారంభమవుతుంది. ఇది ఇంటి వాతావరణం ఆనందంగా ఉంటుంది. ఎవరైనా పెద్దవారు మీపై ఆశీర్వచనాలు తప్పకుండా పలుకుతారు. ఇంకా అంటే పెళ్లి కాని వారికి తప్పకుండా పెళ్ళి అయ్యేటువంటి యోగాలు కూడా కనిపిస్తున్నాయన్నమాట. పెళ్ళి అవ్వబోతుందని సంబంధాలు మాట్లాడేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఆరోగ్యం కూడా మెరుగ్గా ఉంటుంది. శరీరంలో కొత్త ఉత్సాహం అనిపిస్తుంది. ఈ సమయంలో అయితే గోచారం చాలా అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇంకా గోచార ఫలితాలు కూడా అనుకూలంగానే ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వారికి అత్యంత గొప్ప రాశి అని పరిగణించవచ్చు అనమాట. ఈ రాశి వారికి చాలా గొప్ప ప్రవర్తన కూడా ఉంటుంది. కష్టపడి విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ఎంత కష్టం ఎదురైనా సరే అసలు దేనికి కూడా భయపడరని చెప్పుకోవచ్చు అనమాట. ఎంత కష్టం ఎదురైనా సరే మీరు కష్టపడుతూనే ఉంటారు. ఎక్కడా కూడా మధ్యలో వదిలేసి మాత్రం వెళ్ళరని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు చాలా మంచి వ్యక్తులు. ఎవరైనా ఆపదలో ఉంటే మాత్రం రక్షిస్తూ ఉంటారు. ఆపద నుండి రక్షించడంలో మాత్రం మీరు చాలా ముందుంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులను ప్రస్తుతం నడుస్తున్నటువంటి సమయం అయితే అనుకూలంగా ఉంటుంది. అలాగే వీరికి ఉన్నటువంటి కొన్ని ప్రతికూల పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవి కూడా తొలగిపోతే అవకాశం తప్పకుండా ఖచ్చితంగా కనిపిస్తుంది. ప్రతికూల శక్తులు ఏవైతే ఉన్నాయో అవి మీకు దూరం అయిపోతున్నాయి. అలాగే మిమ్మల్ని ఎప్పుడూ ఒక వ్యక్తి మిమ్మల్ని అవమానించడం కావచ్చు, మీకు ఉన్నటువంటి ప్రతి సమస్య గురించి ఖచ్చితంగా తొలగిపోయి ఇక్కడి నుంచి అంటే జీవితంలో ఎదిగే అవకాశం ఉంది. అలాగే మిమ్మల్ని ఎవరైతే ఇది వరకు అవమానించి ఉన్నారో అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోయి తప్పకుండా ఆ వ్యక్తులు మీ ముందు తప్పకుండా చేతులు జోడించి మీకు నమస్కరిస్తారు. మా తప్పులను క్షమించండి అని అడుగుతారు. ఎందుకంటే వారి తప్పును వారు ఖచ్చితంగా తెలుసుకొని అయితే వారు ఏ కారణం చేత మిమ్మల్ని అవమానించినా ఏం చేసినా సరే ఖచ్చితంగా అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయన్నమాట. మిమ్మల్ని ఏ విధంగా అవమానించినా సరే అవమానాల నుండి కూడా మీరు తప్పకుండా బయటికి వస్తారండి. అలాగే మీ యొక్క ప్రతి సమస్య కూడా తొలగిపోయి ఈ సమయంలో మీరు అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా ఉన్నటువంటి సమస్యల గురించి అన్నీ తొలగిపోతాయి. కుటుంబ పరంగా కూడా ఉన్నటువంటి బాధలు కావచ్చు, ఉద్యోగంలో ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, అలా ప్రతీదీ తొలగిపోయి ప్రతి సమస్య కూడా తొలగిపోయి మీకు ఆర్థికంగా అంతా బాగుంటుంది. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఈ యొక్క రాశిలో ఎవరైతే అంటే వద్దు అనుకొని వెళ్ళిపోయారో ఆ వ్యక్తులు ఖచ్చితంగా మీకు ఈ సమయంలో మీ ముందు చేతులు జోడించి మొక్కబోతున్నారనమాట. మీ దగ్గర డబ్బు లేనప్పుడు మీకు చాలా విషయాలు కూడా మీరు ఆర్థికంగా బాధపడడం అవుతున్నప్పుడు ఆ వ్యక్తులు మిమ్మల్ని వదిలిపోవడం, మిమ్మల్ని మాటలతో బాధ పెట్టడం ఇలా చేసి ఉండి ఇప్పుడు ఖచ్చితంగా మీ మంచి మనసు తెలుసుకొని వారు మీ ముందుకు రాబోతున్నారు. అలాంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అవసరం ఉన్నప్పుడు ఒకలా, అవసరం తీరాక మరొకలా ఉన్న వారితో జాగ్రత్తగా ఉండడం మంచిది. చూశారు కదండి, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.